ఈరోజు వేలాది మందిగా ఈ రాజంపేటలో ఇక్కడికి తరలి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్నారు, హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అని. ఈరోజు ఎక్కడ చూసినా అదే ఆ మాటే వినపడుతోంది. కొన్ని వేల మంది దిక్కులు పిక్కటిల్లెల్లా ఈరోజు నినదిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆరాధ్య దైవం. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రతిస్పందించే వ్యక్తి. కొన్ని లక్షల మందితో ఆయన వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, అట్లాగే ట్విట్టర్ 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 ద్వారా మాట్లాడుతున్నారు ఈరోజు. అలాంటి గొప్ప వ్యక్తి, సంక్షేమ సారథి. ఈరోజు ఒక్క కోటి మందికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా ఈరోజు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్తో ఈరోజు ఒప్పందం చేసుకుని ఒక కోటి మందికి ప్రమాద బీమాను వర్తింపజేసిన వ్యక్తి. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో ఇంకా ఎన్నెన్నో గొప్ప అద్భుతాలు ఈ రాష్ట్రంలో జరగాల, పేద ప్రజలు బాగుపడాలా, నిమ్న వర్గాలు బాగుపడాలా, తెలుగుదేశం పార్టీ అద్భుతమైన విజయ పదంలో దూసుకుపోవాలా. ఈ రాష్ట్రమే కాదు, భావి భారతదేశం నాయకుడిగా, భారతదేశంలో గర్వించదగ్గ రాజకీయ నేతగా ఆయన అవతరిస్తాలని ఆ శ్రీ శ్రీ- శ్రీ వెంకటేశ్వరుని, దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వరుని మనసా వాచ కర్మన అందరం కూడా వేడుకుంటూ happy birthday to happy birthday to happy birthday to.
Babu నాయకత్వం, బాబు నాయకత్వం.